హలో అండి. surgery తర్వాత ఆర్యన్ హెల్త్ కండిషన్ ఎలా ఉంది అండ్ తన డైట్ ఎలా ఉంది అని చాలామంది నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా ఆర్యన్ surgery గురించి, అందులో కమెంట్స్ చాలామంది పెట్టారు. ప్రత్యేకంగా అందరికీ మెసేజెస్ అయితే చేశాను, అంటే కమెంట్కి రిప్లై అయితే ఇచ్చాను. బట్ సెపరేట్గా కూడా ఒకసారి చెప్తే బెటర్ అని చెప్పి చెప్తున్నానండి. ఆర్యన్కి మార్చ్ 21న surgery జరిగింది. మార్చ్ 21 నుంచి ఒక 2 వీక్స్ అయితే సరిగ్గా ఏమీ తినలేకపోయాడు అనమాట. మోస్ట్లీ అన్నీ మెత్తగా ఉన్నవే అండ్ అస్సలు స్పైస్ లేనిది అండ్ పులుపు కూడా టచ్ చేయకుండానే పెట్టాను నేను. మిగతాదంతా మామూలేనండి, అంటే జస్ట్ అన్ని సాఫ్ట్ ఫుడ్స్ అనమాట, లైక్ మెత్తగా పెట్టాను అనమాట. తర్వాత నుంచి ఇంకా నార్మల్ డైట్లోకి వచ్చేసాడు. ఇంకా తనకి ఆ పెయిన్ అది కూడా లేదు. కొందరికి surgery జరిగాక 1 వీక్కి దాటి మనకి త్రోట్లో పెయిన్ ఉంది అని చెప్తున్నారనమాట. ఆర్యన్ అయితే మాత్రం బాగా, అంటే అంత చిన్నపిల్లోడే కానీ గార్గిల్ అయితే చాలా బాగా చేశాడండి. సార్ ఇచ్చిన సిరప్ ఉంటుంది కదా, ఒక లిక్విడ్ ఉంటుంది, అది 5 ml ఎంతో మనకి వాటర్లో కలుపుకొని డైల్యూట్ చేసుకుని గార్గిల్ చేయాలన్నమాట. అలాగా డేకి 3-4 టైమ్స్ అన్నా చేయమన్నారు. సాధారణంగా ఈ ఏజ్ పిల్లలతో అంత తొందరగా చేయించలేం కదా, కానీ చాలా బాగా చేసేవాడు అనమాట. ఎందుకంటే వాడికి అక్కడ కొంచెం తిమ్మిరిగా ఉండేదేమో, నోరంతా కొంచెం బాగున్నట్టు అనిపించేది అనమాట. సో వాడికి ఎప్పుడు పెయిన్ అనిపించినా అమ్మ గార్గిల్ చేస్తాను అని చెప్పి తనే వచ్చి చేసేవాడు. సో అది ఒకటి మంచి రిలీఫ్ ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. అస్సలు స్పైసీ ఫుడ్ తినకండి ఆ టైంలో. అండ్ మనకి ఈజీగా స్వాలో అయిపోయేవి, అలాగే మనకి అక్కడ నొప్పి లేకుండా ఉండేలాగా మెత్తగా ఉండేలాగే చూసుకోండి. మనకి కూల్ డ్రింక్స్ లాంటివి ఇలాంటివన్నీ కూడా మనం అసలు తీసుకోకూడదు ఆ టైంలో, తీసుకోకండి. అంటే ఫస్ట్ వీక్ మనకి అంటారు కదా surgery అయ్యాక ఐస్ క్రీమ్స్ లాంటివి తీసుకోండి, చల్లగా ఉన్నాయి తీసుకోండి అని. ఫస్ట్ 2 డేస్ అయితే ఓకే అండి, ఆ తర్వాత నుంచి మళ్ళీ తీసుకోకూడదు. ఆ గమ్మును మళ్ళీ మనకి రొంపలోకో లేదంటే త్రోట్ పెయిన్లోకో దింపిందంటే చాలా బాధపడతారనమాట. ఆర్యన్ అయితే ప్రజెంట్ చాలా నార్మల్గా ఉన్నాడు. బట్ మీకు ఒక విషయం చెప్పాలండి, ఇక్కడ ఆర్యన్కి surgery అయిపోయాక ఒక 20 డేస్ ముక్కది కారటం, అంటే సేమ్ వాడికి రొంపలోకి దింపేటప్పుడు మనకి ఎప్పుడన్నా చూసారా వాటర్ కారుతూ ఉంటుంది, లైక్ ఎలర్జీ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అలా ఉంటుంది కదా, అలా స్టార్ట్ అయ్యేది. బట్ నేను జాగ్రత్త పడిపోయేదాన్ని అనమాట ఆ టైంలో. చాలా అంటే ఇంకా ఫుడ్ అయితేనేం నైట్ నిద్రపోయేటప్పుడు నేను పెరుగన్నం అది పెట్టేదాన్ని కాదు, ఇంకా ఎక్కువ అవుతుంది అనేసి. సో ఇలా చిన్న చిన్న కేర్ అండి, అంతే. నెక్స్ట్ టర్మరిక్ మిల్క్ అది ఇచ్చేదాన్ని అలా ముక్కులోంచి వాటర్ అది కారుతున్నప్పుడు. బనానా అవాయిడ్ చేశాను, ఆరెంజెస్ అవాయిడ్ చేశాను. తర్వాత ఒక 2-3 డేస్కి సెట్ అయిపోయాడు. అలా ఈ 2 మంత్స్లో ఆర్యన్కి 2 టైమ్స్ కాదు 3 టైమ్స్ వచ్చిందండి. 3 టైమ్స్ కూడా మంచిగా దానంతట అదే తగ్గిపోయింది. కాకపోతే ఒకసారి మాత్రం 5 డేస్ అలా వాటర్ కారుతూనే ఉందన్నమాట కొంచెం కొంచెంగా. అప్పుడు నేను మళ్ళీ ఒకసారి డాక్టర్ గారికి ఇలా అని ఇలా అవుతుంది అని మెసేజ్ చేశాను. అప్పుడే వాడను, బట్ దగ్గర పెట్టుకుంటాను ఒక సిరప్ అనేసి. ఆయన సినారెస్ట్ సిరప్ దగ్గర పెట్టుకోండి అమ్మా, ఒకవేళ ఎక్కువ అయితే కనుక వాడదురు కానీ అన్నారు. కానీ నేను కొనుక్కోలేదు. ఆయన మెసేజ్ చేసిన సాయంత్రం నుంచి ఆర్యన్కి తగ్గిపోయిందండి. ఇంకా మళ్ళీ వాటర్ కూడా కారలేదు. అంటే వాళ్ళు దేనికైనా అలర్జెటిక్గా ఉన్నారా, కొందరికి ఆయిల్ అలర్జీ ఉంటుంది, కొందరికి డస్ట్ అలర్జీ ఉంటుంది, అలా అలా కొన్ని అలర్జీస్ ఉంటాయి కదా. ఆ అలర్జీస్కి దూరంగా ఉంటే సరిపోతుంది. నేను అనుకోవటం మా ఆర్యన్కి ఎలర్జీ, నాకులాగే ఎలర్జీ ఉండి ఉంటుంది గమ్మున, అందుకనే డస్ట్లోకి వెళ్ళినా అలా వెళ్ళినా కొంచెం అటాక్ అవుతుంది అనమాట వాడికి ఆ టైంలో. తర్వాత తగ్గిపోతుందండి. చిన్నగా కేర్ తీసుకుంటే మళ్ళీ రాకపోవచ్చు. బట్ ఇక్కడ నేను ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ఆర్యన్కి ఇలా అయ్యాక నా ఫ్రెండ్స్ చాలామంది హోమియోకి వెళ్ళారు. నాకు నా క్లోజెస్ట్ ఫ్రెండ్స్ ఒక నలుగురు ఐదుగురు కి వాళ్ళ పిల్లలకి తెలిసిందనమాట ఇలా ఉంది అని ఆఫ్టర్ చెకప్. కాకపోతే ఎవరికి కూడా ఇంత ఫోర్త్ గ్రేడ్లో అలా లేదు. సెకండ్ ఒకరికి ఉంది, థర్డ్ ఒకరికి ఉంది అనమాట. సో వాళ్ళు హోమియోపతికి వెళ్ళిపోయారు. నేను చెప్పాను హోమియోకి వెళ్ళిపోండి, చాలామంది మనకి కమెంట్స్లో కూడా చాలామంది హెల్ప్ చేశారండి, హోమియో వాడితే చాలా బాగుంటుంది, సర్జరీ వరకు వెళ్ళక్కర్లేదు అని. సో నేను ఇంకా అది బేస్ చేసుకుని ఫ్రెండ్స్కి ఇంకా అలానే చెప్పాను. అందులో నాకు ఇద్దరు ముగ్గురు రిప్లై కూడా ఇచ్చారనమాట తర్వాత మళ్ళీ, అంటే బాగా కంట్రోల్ అయింది, ఇంతకు ముందు ఉన్నంత ఇబ్బంది లేదు, ఆ గురక దిగి తగ్గిపోయింది. సో ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ మీరు ఫోర్త్ గ్రేడ్లో ఉన్న పిల్లలకి మీరు ఆలోచిస్తున్నారనుకోండి, అంటే పేరెంట్స్ కొంచెం ఇంకా కంగారు పడతారు కదా, లేదంటే మనీ విషయం చెక్ చేసుకోవచ్చు కొందరు. నెక్స్ట్ వాళ్ళ ఇప్పుడు సపోర్ట్ లేరు అనుకోండి, ఇప్పుడు మన పేరెంట్స్ మన దగ్గర లేరు, లేదంటే మనకి ఇంకొక చిన్న కిడ్ ఉన్నాడు, వీడిని వాడిని చూసుకోవటం కూడా మనకి ఇబ్బంది అవుతుంది. సో ఇలాంటి క్వశ్చన్స్ ఎవరికన్నా ఉన్నప్పుడు పిల్లలకి సర్జరీకి వెళ్ళడానికి కూడా కొంచెం మంది ఇబ్బంది పడతారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. సర్జరీ నెక్స్ట్ ట్రై చేద్దాం, ఈలోపు కొద్ది రోజులు హోమియోపతి ట్రై చేస్తే తప్పేముంది అనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ఒక 6-7 మంత్స్ హోమియో మెడిసిన్స్ వాడండి. మోస్ట్లీ 99% పిల్లలందరికీ కూడా కంట్రోల్ అయిపోతుంది. బట్ కొంచెం జ్యూసెస్ లాంటివి, అంటే సిట్రిక్ ఫ్రూట్స్ ఉంటాయి కదా మనకి, ఆరెంజెస్ లాంటివి, బనానాస్ లాంటివి మరీ విపరీతంగా ఇచ్చేయకండి. డే బై డే మార్చుకుంటూ ఉండండి. వాళ్ళు బనానా ఇచ్చారనుకోండి, రేపు వేరే జాంకాయ లాంటిది, ఆ నెక్స్ట్ డే వేరే ఫ్రూట్ పప్పాయ లాంటిది, పుచ్చకాయ, అలా ఒకే ఫ్రూట్ డైలీ ఇచ్చేయకుండా మార్చుకుంటూ ఉంటే పిల్లలకి ఈ ప్రాబ్లం కూడా రాదు అనుకుంటున్నాను. మంచిగా అన్నీ తింటారు. అట్ the same time okay fruit ఇటు ఇవ్వటం వల్ల ఇబ్బంది కూడా ఉంటుంది. నేను ఆర్యన్కి 5 years కూడా బనానా మానలేదండి. మీరు నమ్ముతారా? బనానా అసలు మానలేదు. మధ్యాహ్నం పడుకుని సాయంత్రం లెగుస్తారు కదా, ఆ టైంలో కంపల్సరీ వాళ్ళు లెగంగానే బనానా ఫీడ్ చేసేదాన్ని. అండ్ ఆరెంజెస్ ఉన్న సీజన్లో అయితే ఆరెంజెస్ అండ్ బనానా కూడా. అయితే ఇక్కడ నాకు తెలియని విషయం ఏంటంటే ఆర్యన్కి adenoids ఉన్నాయని నాకు తెలీదు. ఎడినాయిడ్స్కి అసలు ఈ రెండు అంతగా మంచివి కాదు. అంటే ఆల్టర్నేట్ డేట్స్ ఇచ్చినా పర్వాలేదు కానీ అదే పనిగా ఇవ్వకూడదు. ఒక్కొక్కసారి ఆర్యన్కి బనానా జ్యూస్ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అదే రోజు నేను కమలా ఆరెంజెస్ జ్యూసెస్ కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి. సో ఏమైందంటే ఇక్కడ తెలియక నాకు నేనే వాడికి పెంచాను అనమాట. సర్జరీ అయిపోయిన వాళ్ళైనా అవ్వని వాళ్ళైనా పిల్లలకి adenoids ఉన్నాయి అంటే మనం వాళ్ళని మరి చల్లటి ప్రదేశాల్లో కూర్చోబెట్టడం, అంటే ఏసీ విపరీతంగా వాడేయటం. ఇప్పుడు సమ్మరే కదండి, ఏసీ వేయడానికి నేను ఎంత ఆలోచిస్తున్నానో, కాసేపే వేస్తున్నాను, తర్వాత మళ్ళీ మామూలు. మరీ ఇంకా విపరీతంగా వేడి ఉందంటే తప్పట్లేదు. బట్ డైరెక్ట్గా వాడికి తగలనివ్వకుండా మేము ఈ రూమ్లో ఏసీ ఉందనుకోండి, ఇంకొక రూమ్లో ఓపెన్ చేసేసుకుని అక్కడ కూర్చుంటున్నాం అనమాట. అంటే కొంచెం మరీ చల్లగా వచ్చేది కదా, రూమ్లో ఎక్కువ చల్లగా ఉంటుంది, బయట రూమ్లో కొంచెం తక్కువ ఉంటుంది, బాగుంటుంది. సో అలా మనకి మనమే కొంచెం కొంచెం చేంజెస్ అనమాట పిల్లలు బట్టి. అండ్ వాళ్ళు స్విమ్మింగ్ అది చేయాలనుకుంటారు ఈ టైంలో, వాళ్ళని ఆపలేం. ఇప్పుడు ఏమో అప్పుడప్పుడు సీజన్ చేంజ్ కదా, విపరీతంగా ఒకేసారి వర్షాలు పడిపోతూ ఉంటాయి. వర్షాల్లో ఎక్కువ ఆడనివ్వకూడదు, పాపం మరీ కంట్రోల్లో పెట్టేయకూడదు కదా. అప్పుడప్పుడు అన్నీ ఇవ్వాలండి, ఐస్ క్రీమ్ ఇవ్వాలి, లేదంటే వర్షంలో తడవనివ్వాలి, అన్నీ చెయ్యాలి. బట్ జాగ్రత్తగా ఉండాలి. మనకి ఏదన్నా వాళ్ళకి తేడా కనిపిస్తుంది అంటే లైక్ కషాయాలో లేదంటే టర్మరిక్ మిల్కో ఇలాంటివి. అండ్ అవాయిడ్ నైట్ మనకి ఇలా వచ్చినప్పుడు అంటే వాళ్ళు మళ్ళీ స్నీజింగ్ అది ఉంది, లేదంటే బాగా ముక్కు కారుతుంది, అలాంటి టైంలో రాత్రి పడుకునే ముందర పెరుగన్నాలు అయ్యి పెట్టకండి, అంత మంచిది కాదు. నజ్జు చేస్తుంది అంటారు కదా, మన పెద్దోళ్ళు ఊరికే చెప్పలేదండి. మనం తర్వాత ఇప్పుడు మనకి చెప్పడానికి కూడా అందరూ చెప్పలేకపోతున్నారు, ఎందుకంటే కొందరు అది మంచిది అంటున్నారు, కొందరు ఇది మంచిది అంటున్నారు కదా. కొన్ని మనం బాగా ముందుటి నుంచి ఉన్న పద్ధతులు ఫాలో అవటమే బెటర్ ఈ విషయంలో. సో అందుకని నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఎవరు ప్యానిక్ అవ్వద్దు. ఒకవేళ మీరు సర్జరీ చేయించుకున్న 2 వీక్స్లో కంపల్సరీ తగ్గిపోతుంది. Day to day, day to day మనకి ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. చిన్నపిల్లల్లో తొందరగా తగ్గుతుంది, పెద్దవాళ్ళలో కొంచెం లేట్గా తగ్గుతుంది అనమాట. అంతేనండి, ఇదే చెప్పాలనుకుంటున్నాను. అండ్ ఫుడ్ అన్నీ కూడా ఇప్పుడు నార్మల్ అయిపోయాడు. ఇది పెడుతున్నారా ఇది పెడుతున్నారా కాదు, అన్నీ పెట్టేస్తున్నాను, బట్ లిమిటెడ్గా అనమాట. ఫ్రూట్స్ కూడా నేను ఇప్పుడు చాలా చేంజ్ చేసుకున్నానండి. ఇవాళ ఒక ఫ్రూట్ పెడితే రేపు మార్చుకుంటున్నాను వేరే ఫ్రూట్. ఇవాళ వాటర్ మెలన్ అనుకోండి, వాటర్ మెలన్ ఇంకా ఉంది కదా అని నెక్స్ట్ డే కూడా వాటర్ మెలన్కి వెళ్ళిపోవట్లేదు. ఒకవేళ ఇస్తే సెకండ్ డే ఇస్తున్నాను కానీ థర్డ్ డే ఇవ్వట్లేదు. థర్డ్ డే వేరే ఫ్రూట్ చూస్ చేసుకుంటున్నాను అనమాట, పప్పాయ అలా. మళ్ళీ ఆ తర్వాత కర్బూజా, ఆ తర్వాత బనానా, అలా మార్చుకుంటూ ఉంటున్నాను. మ్యాంగో, ఇప్పుడు మ్యాంగో సీజన్ కదా, ఆర్యన్ మ్యాంగో తినట్లేదు, మ్యాంగో ఐస్ క్రీమ్ లాగా తయారు చేసి ఇస్తున్నాను. అంటే అన్నీ ఇస్తున్నాను, ఏది మానలేదు. అందుకేనండి ఈ వీడియో. హోప్ మీ అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. అదే పిల్లలకి ఇలా ఉంది అని మాత్రం ప్యానిక్ అవ్వకండి. సర్జరీకి వెళ్ళిపోయినా పర్వాలేదు, వెళ్ళకపోయినా పర్వాలేదు. వెళ్ళకపోతే మాత్రం మీరు హోమియోకి వెళ్ళిపోవటం హ్యాపీగా నా దృష్టిలో 100% బెస్ట్ ఆప్షన్ అనమాట. అది మనం చూస్ చేసుకోవాల్సిన ఆప్షన్ అది హోమియోపతి. దగ్గరలో ఉండి మనం దాన్ని పెద్దగా పట్టించుకోమండి, బట్ హోమియో మనం వాడితే మోస్ట్లీ చాలా అంటే లేట్గా ఉంటుంది దాని రియాక్షన్ అన్నది, బట్ మనకి బెటర్ రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి, హోమియోకి వెళ్ళండి. సర్జరీ వద్దు అని కామా పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే హోమియో ట్రై చేయండి. లేదు ఇంకా హోమియో వల్ల కూడా అవ్వట్లేదు అనుకుంటే అప్పుడు సర్జరీకి వెళ్ళిపోండి. ఇదండి నా ఒపీనియన్ అయితే. Thank you for watching.